ఒక్క నిమిషం సార్, వెయిట్ చేయండి.
పంచాయతీకి రెడీ అయితే దేనికైనా
ఇది వంద, ఇది వందనా?
ఇది వంద రూపాయలు, ఇది వంద రూపాయలు.
సరే, ఆపురే ఆపురే. పిలిచి పోలీసు.
మీరు ఎన్నైనా సార్, మీరు ఎన్నైనా కొట్టించుకోండి, మీరు కాదంటలేదు. వేరే అదేదో ఆయన పొరపాటు పడి ఉంటారు. ఎంటర్ చేయడం ఏమన్నా.
ఎట్లా పొరపాటు పడతాడు?
ఆయన పొరపాటు, మిషన్ ఎట్లా పొరపాటు పడతామా? మిషన్ పొరపాటు మిషన్ పొరపాటు ఉంటుందా?
పొరపాటు పడతాడమ్మా. ఆ, పెట్టు రే, రెండు ఫోటోలు తీ.
లగా, లగా, మిషన్ పొరపాటు ఉంటుందమ్మా?
ఆ,
ఆయన పొరపాటు అయితే దొంగ దొంగ బుద్ధులు లేదమ్మా.
ఇదొందా, ఇదొందా? సరే ఉందా? ఆగినా మేము ఆగి అడిగిపోతున్నాము.
అన్ని దొంగ బుద్ధులు ఉన్నాయి.
ఏ పిలువు పోలీసు వాళ్ళు.
ఆయన ఆయన మిస్టేక్ ఉండదు, మిషన్ పై మిస్టేక్ ఉంటుందా? మిషన్ మిస్టేక్ ఉంటుందమ్మా? ఆ?
ఫోన్ చేయరు, చేసిరా? ఆ.
ఇంత ఇంత మోసమా?
రెండు బాటలు దగ్గర పట్టరు నాయనా. ఆ.
ఆ, లగారే, లగారే.
పట్టనికి రాదు, ఆడ చెప్పనికి రాదు. ఇది వంద, సిర వంద. ఆ, బస్ ఫోటోది వీడియో నడుస్తుంది.
ఓకే.
ఫోటో కూడా ఉంటాయి ఇలా.
ఆ, తీ.
ఇంతకు ముందుకు పది బండ్ల పోసిన పెట్రోల్.
ఆ,
ఎంత వాడుకో.
ఇది ఆపుర్రి ఇక.
మేము లో- మేము పోసుకొని వెళ్ళిపోతాం బాక్సులో ఎట్లా తెలుస్తుంది?
బాటిల్ కాబట్టి కనిపించింది.
బాటిల్ కాబట్టి బ్యాగ్లో వస్తే ఎట్లా అవుతుంది?
లగా, లగా పెట్టు.
దగ్గర పెట్టు బాబు, దగ్గర పెట్టు, దగ్గర పెట్టి దా- చెప్తేనే అవుతుంది. అంతా సెట్టింగే.
భారత్ పెట్రోల్ పంప్ లో సెట్టింగ్ చేసి ఆ, పావు లీటరు డిఫరెన్స్ వచ్చింది. ఫస్ట్ వంద రూపాయలు అంటే ఇది పోసిర్రు, మళ్ళీ వంద రూపాయలు అంటే ఇది డిఫరెన్స్ పోసిర్రు.
దగ్గర పెట్టు.
రెండు వంద రూపాయల డిఫరెన్స్ ఇంత కనిపిస్తుంది భారత్ పెట్రోల్ పంప్ లో ఉప్పల్ మైఫిల్ హోటల్ ఆపోజిట్ లో.
అదుందా?
ఇది గమనించగలరు.
నువ్వు జర పట్టుకో.
Okay, right.